పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో అగ్ని ప్రమాదంలో చిక్కుకొని గాయాలతో బయటపడిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత ఇప్పటి వరకు చిన్నారి మార్క్ శంకర్ ఎలా ఉన్నాడో ఊహాగానాలు మాత్రమే, పబ్లిక్గా చూసింది లేదు. అయితే అభిమానుల్లో సందేహాలన్నీ మటుమాయం చేస్తూ ఇప్పుడు మార్క్ శంకర్ ఎంతో ఉత్సాహంగా కనిపించాడు. అతడు తన తల్లిదండ్రులు అన్న లెజినోవా, పవన్ కళ్యాణ్ గారితో పాటు బహిరంగంగా కనిపించాడు. తాజాగా అంతర్జాలంలో వైరల్ అవుతున్న వీడియోలో మార్క్ శంకర్ తన కుటుంబంతో విమానాశ్రయంలో నడుస్తూ కనిపించాడు. పవన్ కళ్యాణ్ ఒకవైపు, అన్న మరోవైపు మార్క్ శంకర్తో వేగంగా నడుస్తున్నారు. ఎనిమిదేళ్ల ఆ చిన్న పిల్లవాడు భుజంపై బ్యాగ్ మోసుకెళ్తూ చేతిలో నోట్బుక్ పట్టుకొని ఎంతో ఉత్సాహంగా కనిపించాడు. మార్క్ శంకర్ పూర్తిగా కోలుకున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. గాయాలు నయమయ్యాయా? ఆ ఉత్సాహం అతడిలో కనిపిస్తుంది. ఇది నిజంగా అభిమానులకు సంతోషకరమైన వార్త. ప్రస్తుతం ఈ వీడియో అభిమానులను ఎగ్జైట్ చేస్తుంది. తమ అభిమాన కథానాయకుడికి కుమారుడు ఆరోగ్యంగా ఉండడంతో ఫ్యాన్స్ ఆనందంగా సోషల్ మీడియాలో ఈ వీడియోని షేర్ చేస్తున్నారు. ఏది ఏమైనా మార్క్ శంకర్ కోలుకోవడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి. ఇక పవన్ నటించిన హరిహర వీరమల్లు జూన్ మొదటి వారంలో విడుదల కానుంది. ఆ తర్వాత ఓజీ సెప్టెంబర్లో విడుదలవుతుంది. ఈ రెండు సినిమాల కోసం అభిమానులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.